హాయ్ ఫ్రెండ్స్, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 20 ఫిబ్రవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty 50లో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి 3300 హై గాను, లో వచ్చేసి 3220 హై లో గాను ఉండడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1325 హై గాను, లో వచ్చేసి 1300 లోగాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1690 హై గాను, లో వచ్చేసి 1040 లోగాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి 1440 హై గాను, లో వచ్చేసి 1400 గాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1060 హైగాను, లో వచ్చేసి 1030 లోగాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1500 హై గాను, లో వచ్చేసి 1470 లోగాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1750 హై గాను, లో వచ్చేసి 1715 లోగాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2980 హై గాను, లో వచ్చేసి 2930 లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి 1550 హై గాను, లో వచ్చేసి 1515 లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి 1330 హై గాను, లో వచ్చేసి 1300 లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత విప్రో హై వచ్చేసి 542 హై గాను, లో వచ్చేసి 530 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామత్తంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన stock గురించి చెప్పే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.